ఆపరేషన్ కగార్ తెలంగాణ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి సందర్భంలో కుహానా మేధావులు, స్వయం ప్రకటిత మేధావులు అర్బన్ నక్సల్స్గా ఈరోజు అడవులలో నక్సలైట్లు గన్నులు పట్టుకొని ఏ విధంగా అయితే తిరుగుతున్నారో వాళ్ళు పెన్నులు పట్టుకొని ఈరోజు సమాజంలో విద్రోహ శక్తులుగా విద్యార్థులను తయారు చేసేటువంటి పని పనిని ఈరోజు అర్బన్ నక్సల్గా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆపరేషన్ కగార్ నడుస్తూ ఉంటే శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి మేధావులు ఒకసారి ఆలోచించాలి. అదే నక్సలైట్లు పోలీసులను, గ్రే హౌండ్స్లను చంపేసినప్పుడు ఏం మాట్లాడారు? అది ఆదివాసులను, గిరిజనులను అమాయకమైనటువంటి ఇన్ఫార్మర్ల నెపంతో చంపేసినప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నారు మరి ఆ రోజు? అదేవిధంగా ఈరోజు విద్యార్థులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు పట్టణాలకు వచ్చి విశ్వవిద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థులను ఈరోజు బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని అడవుల బాటలు పంపించేటువంటి పనిని ఈరోజు ప్రొఫెసర్ల ముసుగులో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు నక్సలిజానికి వత్తాసు పలుకుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆపరేషన్ సింధూర్ అనేటువంటి యొక్క పాకిస్తాన్ పైన చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క కుహానా మేధావులు ఏదైతే నక్సల్గా పేర్కొంటున్నటువంటి వాళ్ళు ఆ యొక్క మావోయిస్టు మద్దతుదారులు అందరూ కూడా ఈరోజు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తూ ఉన్నారు. ఈరోజు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో సూర్యపల్లి సుజాత అనే ప్రొఫెసర్ గారు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని వెటకారం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉంటారు. సిపిఐ నారాయణ గారు ఆపరేషన్ పాకిస్తాన్తో యుద్ధం వద్దు, కేవలం శాంతి మాట్లాడాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అంటే మన దేశం యొక్క ప్రజల యొక్క ప్రాణాలు పోతున్నప్పటికీ, మన యొక్క దేశం యొక్క సైనికుల యొక్క ప్రాణాలు ప్రాణాలు పోతున్నప్పటికీ, మన కోసం ప్రాణం ఇస్తున్నటువంటి యొక్క పోలీసులకు వాళ్ళ యొక్క ప్రాణాలు పోతున్నప్పటికీ కూడా వీళ్ళ కేవలం శాంతి చర్చలు కావాలి తప్పించి ఆ యొక్క దేశం పైన ఎటువంటి యుద్ధం వద్దని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ప్రొఫెసర్ కాశిం కావచ్చు, హరహర కావచ్చు, వరవరరావు కావచ్చు, హరగోపాల్ లాంటి వాటి ఇలాంటి ప్రొఫెసర్ ముసుగులో విద్యార్థులను అడుగుల బాటలు పట్టించేటువంటి విధంగా ఈరోజు విశ్వవిద్యాలయాలు ఏర్పడుతూ ఉన్నాయి. వెంటనే ఈ యొక్క మావోయిస్టులు తమ యొక్క ఆయుధాలను వదిలేసి ప్ర జనజీవన స్రవంతిలో రావాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో పాల్గొని వాళ్ళ యొక్క డిమాండ్లు నెరవేర్చుకునే విధంగా ఈ యొక్క మావోయిస్టులు రావాలి తప్పించి ఆయుధాలతో కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మావోయిస్టులను చంపుతా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నటువంటి కుహానా మేధావులకు రాజ్యాంగం వాళ్ళకు హక్కు కల్పించలేదు, రాజ్యాంగం చంపడానికి హక్కు కల్పించలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారే. మరి అదే నక్సలైట్లకు ఈరోజు పోలీసులను చంపాలని చెప్పేసి, ప్రజాస్వామ్యంగా ఎన్నికైనటువంటి ప్రజా నాయకులను చంపాలని చెప్పేసి ఏ రాజ్యాంగం హక్కు ఇచ్చిందని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడుగుతూ ఉంది. వెంటనే ఈ యొక్క నక్సల్స్ అనేటువంటి వాళ్ళు అడవుల్లో తగ్గిపోయి ఈరోజు జనస జనసావంతంలో ఉంటున్నారు. అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో, యూనివర్సిటీలలో, కాలేజీలలో, అనేక రంగాలలో, ఇటు సినీ పరిశ్రమలో కావచ్చు, లేకుంటే రాజకీయ రంగంలో కావచ్చు, అనేక రంగాల్లో యొక్క అడవిలో ఉండాల్సినటువంటి అన్నలు ఈరోజు జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఒక ఒక రకమైనటువంటి విధ్వంసాన్ని, విద్రోహ శక్తుల్ని పెంచే విధంగా ఈరోజు వాళ్ళు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక రెండు జాతుల మధ్య వైరం పెంచే విధంగా, రెండు దేశాల మధ్య వైరం పెంచే విధంగా వీళ్ళ మాటలు ఉంటా ఉన్నాయి. ఎంతసేపు చైనాకు వత్తాసు పలుకుతూ, పాకిస్తాన్కు వత్తాసు పలుకుతూ ఈ దేశద్రోహ కార్యక్రమాలు చేసేటువంటి యొక్క మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు ఏం చేయాలంటే ఈ యొక్క అర్బన్ నక్సల్ గుర్తించి వాళ్ళ యొక్క వాళ్ళని ఈ యొక్క దేశం నుంచి వెళ్ళ వెళ్ళగొట్టాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి డిమాండ్ చేస్తూ ఉంది.
మీరు ఈ ఆయుధాలను వదిలేసి జనజీవన స్రవంతిలో కలిసి ఈ యొక్క ప్రజాస్వామ్యంగా ఈ యొక్క ఎన్నికల్లో నిలబడి మీ యొక్క డిమాండ్లను, ప్రజలకు ఎటువంటి న్యాయం మీరు చేకూర్చాలనుకుంటున్నారో అటువంటి న్యాయాన్ని ప్రజాస్వామ్యంలో నిలబడి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అంతే తప్పించి మీరు గన్ను బట్టి యుద్ధం చే ఎవరి మీద యుద్ధం చేస్తున్నారు? ఈ దేశంలో ఓపెన్ ఉన్నటువంటి ప్రజలపైన, ఈ దేశంలో ఉన్నటువంటి కాపాడుతున్నటువంటి సైనికులపైన, ఈ దేశంలో ఉన్నటువంటి పోలీసులపైన మీరు గన్నులు బట్టి చంపుతా ఉన్నారు. అదా మీరు చేయాలనుకున్నటువంటి న్యాయము? దీన్ని వెంటనే ఈ యొక్క మావోయిస్టులు కానీ మావోయిస్టులు మద్దతు పలుకుతున్నటువంటి వాళ్ళందరూ కూడా కళ్ళు తెరిచి ఈ యొక్క దేశాన్ని సపోర్ట్ చేయండి, ఈ యొక్క సైనికులకు సపోర్ట్ చేయండి, అలాగే జనజీవన స్రవంతిలోకి చేరి ఈ యొక్క ప్రజాస్వామ్యంగా నిలబడాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి డిమాండ్ చేస్తూ ఉంది. ధన్యవాదాలు.